గిరిజన లాయర్లను హింసలకు గురిచేస్తే సహించేది లేదని ట్రైబల్ లాయర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రాజ్ చౌహాన్ తేల్చి చెప్పేశారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ట్రైబల్ లాయర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కోర్ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులపై చిన్న చూపు చూస్తోందని చౌహాన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నత వర్గాల వారిని ప్రభుత్వం ప్రోత్సహించినట్లు ట్రైబల్ అడ్వకేట్లు గుర్తించి జీపీ, ఏజీపీ కౌన్సిల్లో అవకాశం కల్పించాలని, స్టైఫండ్ కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. మలక్పేట్ పిఎస్ పరిధిలో చనిపోయిన గిరిజన బిడ్డ ఇస్లావత్ శ్రావ్యకు పది లక్షల ఎక్స్ గ్రేషియా అందించాలని ఆయన కోరారు.
ఏంటంటే మా గిరిజనుల బిడ్డలకు ఎలాంటి ఇబ్బంది జరిగినా ఎల్లప్పుడూ ట్రైబల్ లాయర్ అసోసియేషన్ టీము వాళ్ళ కోసము నిలబడి న్యాయం చేసేంత వరకు ఉంటదని మేమందరము ముందుకొచ్చాము. కాబట్టి రాబోయే రోజుల్లో మా గిరిజన బిడ్డకి ఏమైనా ఇబ్బంది జరిగినా మేముండి నిలబడి వాళ్ళకి న్యాయం చేసేంత వరకు ఉంటామని మేము చెప్పడం జరుగుతుంది. మా గిరిజన బిడ్డలు ఎవరైతే ట్రైబల్ అడ్వకేట్.